గౌరవకు ఇరవై శాతం మీరు ఇచ్చిన మాట ప్రకారం పెంచాలి బార్ అండ్ రెస్టారెంట్లు కూడా మీరు ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వాలి మూడు లక్షల పిఎండి అనేది రద్దు చేయాలి సొసైటీలకే నేరుగా చెప్పాలి ఆ సొసైటీలకే మిగతా ఇష్యూస్ మీరు ఎందుకు చేస్తారో ప్రజలకు తెలుసు వీళ్ళు బాగుపడద్దు ఆర్థికంగా బాగుపడద్దు మా మీదనే ఆధారపడాలి మమ్మల్ని అడుక్కుంటూ ఉండాలి బిచ్చగాళ్ళ మాదిరిగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో వీళ్ళు ఎదుగుతే ఎక్కడ మాకు ఫోటో వస్తారన్నటువంటి కుట్రతో ఉన్న దుకాణాలు బంద్ చేయాలని చెప్పి ప్లాన్ చేసినారు మీ తరం కాదు మీ వల్ల కాదని తెలిసింది ఎందుకంటే మేము చెప్పినాం దుకాణాలు బంద్ చేసి మిమ్మల్ని దింపుతాం మీ ప్రభుత్వాన్ని చెప్పి కూడా ఆ రోజు చెప్పినాం మేము నిజంగా ఈ సవాల్ని స్వీకరించితే మీరు బంద్ చేసి చూస్తుండ్రీ దుకాణాలు రద్దు చేస్తుండ్రి నిషేధం చేయాలని చూసినారు చేయలేకపోయినరు ఇవాళ కూడా మీరు ఏదో పాపన విగ్రహం మేము పెట్టాం అనుకుంటున్నారు ప్రజలకు తెలుసు పాపన్న గారి స్థలం ఎవరు ఆయంలో కేటాయించుర్రు సరే మీరు ఇచ్చిర్రు మాకు సంతోషమే దాన్ని మేము గాదనం కానీ దానిని సాకు చేసుకొని ఇవన్నీ ఇవ్వకుండా తాత్సారం చేసి ఇవి ఇవ్వకుండా మోసం చేస్తే ఎత్తి పరిస్థితి ఊరుకోం మీరు రద్దు చేయకపోతే సొసైటీలకు ఇవ్వకపోతే మూడు లక్షల అయ్యండి రద్దు చేయకపోతే ఇరవై శాతం పెంచకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం మీరు ఎట్లా పెడతారో దుకాణాలు చూస్తాం ఎట్లా యాక్షన్ పెడతారో చూస్తాం ఖచ్చితంగా బరాబర్ అడ్డుకుంటాం నువ్వు కలెక్టర్ ఆఫీసులో పెట్టినా ఎక్కడ పెట్టినా నీవు ఎంతమంది పోలీసులను పెట్టినా బరాబర్ అడ్డుకుంటాం దాని వెనుకాల ఉన్నట్టు మొత్తం తీస్తాం మేము బయటికి ఆ లిక్కర్ మాఫియా కూడా తీస్తాం మేము కేసులతో మమ్మల్ని భయపెట్టాలంటే మీ వల్ల కాదు మేము కూడా సర్వై పాపన్న వారసులం మేము టాటాకి చెప్పులకు భయపెట్టడం కాదు ప్రాణాలకు తెగించి వృత్తి నుంచి వచ్చినటువంటి జాతిది మర్యాదగా కేసులు బంద్ చేసి గోడ కులస్తుల పైన దుకాణాలు తెరిపించి క్షమాపణ చెప్పి మీరు ఇచ్చిన ప్రకారం చెట్లు పెంచండి డ్రిప్ చేయండి కల్తీ లేకుండా చూడండి మీ అధికారులు కల్తీ మబ్బులో ఉన్నారు మీ రాజకీయ నాయకులు కొంతమంది కల్తీ మబ్బులో ఉన్నారు మీ కల్తీదారులు మీ కల్తీ లీడర్లను కంట్రోల్ చేయండి మీ కల్తీదారులను కంట్రోల్ చేయకుండా కల్తీ పెద్దల కళ్ళు నిషేధిస్తామంటే ఊరుకోం చెప్తున్నా ఎట్టి పరిస్థితే ఊరుకోం మేము అల్లాటప్పులో కాదు మేము ఖచ్చితంగా బరాబర్ చెప్పింది చేసి చూపిస్తాం ప్రాణాలకు స్థాయితం లెక్క చేయకుండా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి జాతులు ఇవన్నీ